అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media channel. Jaganmohan Reddy దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్, కామెంట్, షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు. మీ అందరికి కూడా ఛానల్ నిలబెడుతున్నారు. మనం చెప్పే మాటలు పది మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు. ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ అనేది చేసి పారేయండి. సెకండ్ టాపిక్ ఏంటంటే అండి, జగనన్న చాలా గొప్పగా మద్యపాన నిషేధం అన్నాడండి. అతను మీటింగ్లకి జనం వస్తున్నారు వస్తున్నారు అనుకున్నారు. ఎలా వస్తున్నారు అనుకున్నారు? మొత్తం ఏడు వేలు ఎనిమిది వేలు బస్సులు అట్టండి, ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు. ఆ బస్సులో కూర్చున్న వాడికి మందు, చిందు, ఏదో మందు ముక్క మొత్తం అన్నీ ఇంకా ఏర్పాట్లు అన్నీ చేసేటట్టు బస్సులను. ఇంకా ఆ బస్సులోకి ఎక్కి ఆ మందు వేసి చిందేస్తూ అలా సరదాగా సిద్ధం సభకి వెళ్ళి అన్న పలికే కొన్ని తెలుగు, ఇంగ్లీషు ఏ భాష కానీ కొన్ని విచిత్రమైన పదాలు వినేసి మళ్ళీ మందు వేసుకుంటూ ఇంటికి వచ్చేటమాట. ఎవడు వెళ్ళడండి, ఎవడన్నా వెళ్తాడు. అంత మంచి ఎంజాయ్మెంట్ ఇస్తుంటే వెళ్ళకుండా ఉంటారా? ఏంటి సాక్ష్యం కావాలా మీకు? ఈ చూడండి బస్సులో వెళ్తున్నారు.
ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
ఏయ్
ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచిగా వస్తున్నాయి అని చెప్పండి. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని
అన్న, సిద్ధం సభకు వచ్చేవాళ్ళు కేవలం మందోటైనా సప్లై, లేకపోతే ఫిగర్లని గిగర్లని అలాంటివి కూడా ఏమైనా ఉన్నాయా బస్సుల్లో? ఉంటే చెప్పండి అన్న బాబు, కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక మీటింగ్ పెట్టి జనాన్ని రప్పించుకోవడానికి జగనన్న పాటలు చూసారు, ఎన్ని పాటలు ఉన్నాయో. అరే రే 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 రే, ఎంత కష్టం వచ్చింది జగన్. ఇదే నేడు సిద్ధం అంటే. సిద్ధం అంటే ఇదా? ఎవరికెవరికి ఏమేమి అలవాట్లు ఉన్నాయో అలవాట్లన్నింటికి కావాల్సిన ఏర్పాట్లు చేసి జనాన్ని బలవంతం తీసుకెళ్ళి కూర్చోబెట్టడమా? దీన్ని మళ్ళీ పెద్ద బిల్డప్, పది లక్షల మంది వచ్చారు, ఐదు లక్షలు, పది కోటి మంది వస్తారు ఇలాంటి ఏర్పాట్లు చేస్తే. మరి మీరు బస్సు ఎక్కండి, బస్సులోనే అన్నీ అన్నారనుకో కోటి మంది ఎక్కేస్తారు. వెళ్ళి రావటమే కానీ సరదాగా ఎంజాయ్ చేసి భలే టోల్రా బాబా.